హలో ఎవ్రీవన్, ఇదైతే చికెన్ బిర్యానీ చేస్తున్నాము. సో చికెన్ని ఫస్ట్ క్లీన్ చేసుకొని దాంట్లో మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి కదా. తగినంత కారం, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా యాడ్ చేయాలి. అదేవిధంగా కొన్ని ఆనియన్స్ని ముందే ఫ్రై చేసి పెట్టుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేటట్టు. దాంట్లోనే అల్లం పేస్ట్, కొత్తిమీర, పుదీనా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసాము. పైనుంచి ఒకటి రెండు నిమ్మకాయలు పిండేసుకోవాలి. అదంతా కూడా కలుపుకోవాలి. అలాగే పెరుగు కూడా వేసుకోవాలి. ఇక్కడైతే మేము పెరుగు కూడా యాడ్ చేసుకున్నాము. సో ఇప్పుడు అంతా కూడా ఇదంతా మిక్స్ చేసేసుకోవాలి. బిర్యానీ అయితే సేమ్ హోటల్లో ఎలా వచ్చిందో అలా వచ్చిందండి టేస్ట్. మేము తిన్న తర్వాత సూపర్గా సేమ్ హోటల్ రెస్టారెంట్స్లో ఎట్లయితే ఉంటుందో అట్లానే ఇంట్లో వేసుకున్నాము. పైనుంచి పచ్చిమిర్చి ఒక 2-3 పచ్చిమిర్చిలు ఇట్లా చీలికలా చేసి రెండు చేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి పైనుంచి. అదేవిధంగా బిర్యానీకి మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి రైస్ నానబెట్టి పెట్టుకోవాలి. చికెన్ అయితే మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక 1 అవర్, 1.5 అవర్ అలా ఉంటే సరిపోతుంది. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో ఇక్కడ చూడండి బగారాకు, స్టార్ పువ్వు, సాజీరా, ఇలాచీలు, లవంగా, దాల్చిన చెక్క అవన్నీ కూడా ఇక్కడ వాటర్ పెట్టుకున్నాక స్టవ్ మీద దాంట్లో వేసుకోవాలి. బగారాకు అన్నీ మనం ఏమేమైతే బగారా రైస్లో వేస్తామో అవన్నీ కూడా దీంట్లో వేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ బాగా మసులుతున్నప్పుడు దీంట్లో రైస్ వేసుకోవాలి. కొద్దిగా పైనుంచి ఆయిల్, ఎందుకంటే ఆయిల్ వేస్తే ఏంటి అంటే మనకు రైస్ పొడి పొడిగా వస్తుంది. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక సాల్ట్ కూడా వేసేసుకున్నాము. కొంచెం సాల్ట్ చూడండి, చూసి వేసుకోండి. మూత పెట్టేసి పెట్టుకోవాలి. ఇక్కడ చికెన్ అయితే మ్యారినేట్ అయిపోయింది. చూడండి మ్యారినేట్ అయిన చికెన్. ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా ఒక దాంట్లో మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఒక వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. దాంట్లో ఈ చికెన్ని మొత్తం ఇలా వేయాలన్నమాట. తర్వాత మనం బాస్మతి రైస్ నానబెట్టి పెట్టుకున్నాం కదా, వాటర్ని పోయే విధంగా చిల్లుల గిన్నెలో వేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే మేము వేసుకున్నాము. ఇక్కడ వాటర్ చూడండి బాయిల్ అవుతున్నాయి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఆ బాస్మతి రైస్ ఏదైతే ఉందో అది దాంట్లో యాడ్ చేసుకోవాలి. అంతకంటే ముందు ఏంటంటే ఆ వాటర్, వేడైన వాటర్ ఉంటాయి కదా, అవి కొన్ని చికెన్లో వేసుకోవాలన్నమాట. అవే వాటర్ తీసి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ బాస్మతి రైస్ అయితే మేము వాటర్లో యాడ్ చేసేసుకున్నాము. రైస్ని మొత్తం ఉడకనివ్వద్దు, ఒక 50-60% ఉడికితే సరిపోతుంది.
చూడండి, ఇక్కడైతే మాకు రైస్ 50% ఉడికింది. ఇప్పుడు ఆ రైస్ని కొద్ది కొద్దిగా తీసి ఇలా చికెన్ పైన వేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. పూర్తిగా ఉడకొద్దు రైస్, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పూర్తిగా ఉడికితే మళ్ళీ మనం దీంట్లో వేసి స్టవ్ మీద పెట్టినప్పుడు మొత్తం మెత్తగా అయిపోతుంది. కాబట్టి రైస్ని ఒక 50% మాత్రమే ఉడకనివ్వాలి. ఇక్కడైతే రైస్ మొత్తం పెట్టేసుకున్నాము. అదేవిధంగా దీనిపైన నుంచి కొత్తిమీర, పుదీనా ఇలా వేసుకోవాలి. అదేవిధంగా మనం ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి కదా, ఆనియన్స్ కొన్ని చికెన్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు కొన్ని వేసుకోవాలి. అదేవిధంగా ఇలా మనం రైస్ పెట్టేటప్పుడు పైనుంచి ఇలా వేసుకోవాలి. ఇక్కడైతే ఆనియన్స్ కూడా వేసుకున్నాం. పైనుంచి కొద్దిగా నెయ్యి. ఇక్కడైతే మేము ఫుడ్ కలర్ యూజ్ చేయలేదు. కొన్ని వాటర్లో కొద్దిగా పసుపు వేసి లైట్గా పైనుంచి వేసాము. తర్వాత ఈ విధంగా పెట్టుకోవాలి. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మూత పెట్టుకొని దానిపైన ఏదైనా బరువుగా ఉన్నది పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మేము రోల్ పెట్టుకున్నాము. సో ఇక్కడ చూడండి బిర్యానీ ఎంత బాగా రెడీ అయిందో. ఇక్కడైతే మా అత్త మా మిర్చి కసాలని అంటే బిర్యానీ ఆంచులోకి చేశారు. ఆ టేస్ట్ చూపిస్తున్నారు మా బావగారికి. అది కూడా చాలా బాగుంది, అది కూడా పెడతాము షార్ట్లో. సో ఫైనల్లీ మనకు టేస్టీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సేమ్ హోటల్ రెస్టారెంట్లో ఎలా చేస్తారో అలానే అయింది. ఇక్కడైతే మిర్చి కసాలని బిర్యానీ అంచుకి. సో లెమన్స్ కట్ చేసుకున్నాము, ఆనియన్స్ కూడా కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నాము. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe our channel.